తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. ఈరోజు ప్రధానంగా కూడా యావత్తు తెలంగాణ సమాజం ఓరుగల్లు సభ వైపు చూసింది. ఓరుగల్లు సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిన తీరు విన్నది. రాష్ట్ర కేబినెట్ మాట్లాడిన ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా ప్రతి పదాన్ని కూడా విన్నది. నిజంగా జరిగిన అంశం ఏంటి, అక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏంటి, దేనికి విజయోత్సవాలు, ఎవరికి అమ్మ, ఏంటి పంచాయతీ తేల్చే ప్రయత్నం అయితే మనం చేద్దాం. రైట్, ప్రధానంగా కూడా అమ్మ ఎవరు అనేది ఇప్పుడు తెలంగాణ యావత్తు సమాజానికి కూడా నేను చెప్పబోతున్నా. ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ఎపిసోడ్ ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. సోనియా గాంధీ మా అమ్మ. ఎవరికి అమ్మ? రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి, రాష్ట్ర మంత్రులకు మాత్రమే అమ్మ. ఏ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇష్టం ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. కానీ తెలంగాణకైతే అమ్మ కాదు. ఇది క్లియర్ కట్. తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, సోనియా గాంధీ అనే వ్యక్తి తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే అమ్మ కాదు. కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళ పార్టీకి సంబంధించిన అమ్మ. ఎవరికమ్మ, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎట్లమ్మ అవుతుంది అనేది కూడా ఒక్కసారి మనం చూడాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలైనప్పటి నుండి, అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు నిరంతరాయంగా కొనసాగిన తెలంగాణ ఉద్యమంలో దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడింది ఈ తెలంగాణ. ఈ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని ఏ తల్లి కోరుకోదు, ఏ తల్లి గర్భశోకను ఇంకో తల్లి ఇంకో స్త్రీ ఎప్పుడూ కూడా అలాంటి విషయాలను ప్రోత్సహించదు. మరి ఇలాంటి పరిస్థితులలో సోనియా గాంధీ తెలంగాణకు అమ్మ ఎట్లయింది? ఐదరారు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రిమండలి, వాళ్ళకు సంబంధించిన హార్డ్ కోర్ ఫ్యాన్స్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు మాత్రమే సోనియా గాంధీ అమ్మ తప్ప యావత్తు తెలంగాణ సమాజానికైతే కాదు, కాదు, కాబోదు, కాదు. మాకు మా అమ్మ నన్ను గన్న తల్లి, నాకు ఈ తెలంగాణ రాష్ట్రానికి నన్ను ఇంత ఏంది అంటే ఈ భూమి మీద ఈ తెలంగాణ ప్రాంతం మీద బతకనిచ్చిన నా తెలంగాణ తల్లి నాకు రెండో అమ్మ. అంతకు మించి ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సోనియా గాంధీ అమ్మ అంటే నేనైతే ఒప్పుకోను. ఎందుకు అంటే ఒకసారి చూడండి, సోనియా గాంధీ మా అమ్మ, పన్నెండు వందల మంది బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత. ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా తప్పులేదు. దా ఇద్దరం కలిసి సోనియా గాంధీ కాళ్ళు కాళ్ళ నీళ్లు నెత్తి మీద చల్లుకుందాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై రేవంత్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చూడొచ్చు. ఏంది తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత సోనియా గాంధీ అంటూ సీఎం రేవంత్ రెడ్డి పొగడ్తల వర్షం కురిపించారు. సోనియమ్మకు ఏంది గులామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాట్లాడుతూ అరవై ఏండ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన తల్లి సోనియా గాంధీ అన్నారు. సోనియమ్మ మాకు తమకు అమ్మని, నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు ఆమె అమ్మ అని పేర్కొన్నారు. నేను ఇది అత్యంత భయంకరంగా తీవ్రంగా కూడా ఖండిస్తున్నా. తెలంగాణ తల్లి నాలుగు కోట్ల మంది బిడ్డలకైతే ఎట్టి పరిస్థితుల్లో తల్లి కాదు. ఇది క్లియర్ కట్. ఎవరన్నా ఇంకేమన్నా డౌట్ ఉన్నా కూడా క్లియర్ కట్గా తెలుసుకోవాలి. ఎందుకు అంటే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని ఏ తల్లి కూడా కోరుకోదు. ఇది క్లియర్ కట్. ఇక సెకండ్ ఆప్షన్ ఇంకొకటి ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ఇక్కడ ఉండే మహామహా మహానుభావులు అని చెప్పుకునే చాలామంది నేతలను కూడా మనం చూసాం. వాళ్ళందరూ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఎపిసోడ్ ఏందో కూడా మనం చూసాం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని ఏ స్త్రీ కూడా కోరుకోదు. పరాయి స్త్రీ ఏ బిడ్డకైనా, బిడ్డకి ఎక్కడైనా రోడ్డు మీదనో లేకపోతే అకస్మాత్తున ఏదైనా గాయమైతే అమ్మ అన్నప్పుడు అక్కడ కనిపించే స్త్రీ కూడా అయ్యో బిడ్డ అంటది. కానీ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానం జరుగుతా అంటే కూడా కండ్లతో చూసింది ఈ తల్లి. సోనియా గాంధీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు అమ్మ ఎట్లయితుందా? నాకైతే తెలియదు. తెలంగాణ తల్లి తల్లి అంటే ఒప్పుకుంటాం. ఈ గడ్డ మీద పుట్టినాం కాబట్టి, ఈ గడ్డ మీద ప్రేమిస్తున్నాం కాబట్టి, ఈ గడ్డలో తెలంగాణ తల్లి భారతదేశానికి భూమాత, తెలంగాణకి మా తెలంగాణ తల్లి అంటే ఒప్పుకుంటాం. కానీ తెలంగాణ తల్లి మాకు ఎట్లయితుంది అనేది మరి ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇది మనకు సంబంధం లేని ఎపిసోడు. ఇది కేవలం ఐదరారు అయితే కాంగ్రెస్ పార్టీకి అవుతుంది, లేకపోతే వాళ్ళ యొక్క ముఖ్యమంత్రికి, కేబినెట్లకు, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు అయితే అయితే కావచ్చు, కానీ మాకైతే కాదు. నాలుగు కోట్ల మంది ఇది రాంగ్ ఆన్సర్. ఎందుకంటే తీసేయరు ఈయన ఈయన ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి గారి పాత్ర ఏంది అంటే ఏం చెప్తారు? పెద్ద గుండు సున్నా. రేవంత్ రెడ్డి గారి పాత్ర ఏంది అంటే ఏంది? గుండు సున్నా. మరి తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు పనిచేసింది ఎవరు? ఇక్కడి యువత, ఇక్కడి ఉద్యమకారులు, సబ్బండ వర్గాలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొన్నారు. ఒకరా ఇద్దరా అని చెప్పడానికి లేదు. తెలంగాణ ఉద్యమంలో ప్రతి గడప నుండి ప్రతి ఒక్క ఒక్కొక్క కాలు మెట్టు మెట్టు బయటికి వచ్చి పోరాటం చేసింది. తమ ప్రాణాలు పోయినా పర్వాలేదు, వచ్చే జనరేషన్ కోసం తెలంగాణ ఉద్యమంలో మేము పనిచే వాళ్ళ జీవితాలు బాగుపడతాయని పనిచేసింది. కాబట్టి గుర్తుకోవాల్సి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు కాళ్ళెమ్మకు, వీళ్ళు రాజకీయ నాయకుల గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు సినిమా యాక్టర్లకు మించిన కమలహాసన్లు. యాక్టర్లు కూడా అంత అద్భుతంగా కూడా వీళ్ళు ఏంది అంటే పూర్తి స్థాయిలో యాక్టింగ్ చేయలేరేమో కానీ ఇక్కడ యాక్టింగ్ మాత్రం అద్భుతంగా చేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సోనియా గాంధీ అనే ఒక వ్యక్తి, ఒక స్త్రీ తెలంగాణ ప్రాంత బిడ్డలకైతే తల్లి కాదు. కేవలం వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి నాలుగు కోట్ల మంది ప్రజలకు అసలే కాదు. ఎందుకంటే పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలను చూస్తూ ఏ తల్లి రాష్ట్రం ఇయ్యదండి. ఈ రాష్ట్రాన్ని వచ్చిందన్నా తెచ్చిందన్నా కేవలం ఇక్కడి ప్రాంత బిడ్డలే. అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలోనే. ఎందుకు అంటే పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసింది చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలోనే. ఈరోజు హేమా హేమీలు అని చెప్పుకున్న తెలంగాణ ఉద్యమంలో అది ఇది అని చెప్పుకునే తురుం తోపులంతా కూడా ఆయన తయారు చేసిన ఉద్యమకారులే.
అంతకుముందు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు అప్పుడు పూర్తి స్థాయిలో కూడా పదవులకు, డబ్బులకు, కాసులకు కకృతిపడి వెళ్ళిన నేతలను మనం చూసాం. కానీ పంతొమ్మిది పద్నాలుగు సంవత్సరాలుగా నిరంతరాయంగా జరుగుతున్న తెలంగాణ ఉద్యమ పోరాటంలో అనేక రకాల ఒడిదొడుకులు, అనేక రకాల ఆఫర్లు ఇచ్చినా కూడా ఎక్కడా కూడా తలొగ్గకుండా కేవలం తెలంగాణ ఆకాంక్షే లక్ష్యంగా, తెలంగాణ కాజే లక్ష్యంగా పనిచేసిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ అడుగుజాడలలో చాలా మంది పనిచేసి ఇది క్లియర్ కట్గా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రైట్గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మాకైతే తల్లి కాదు, నార్మల్గా అమ్మ అంటే పిలవమైతే వెళ్తాం, కానీ నాలుగు కోట్ల మంది ప్రజలకైతే తల్లి కాదు. ఇక అలాంటి ఆ తల్లి కాలు కడిగి నీళ్ళు నీళ్లు నెత్తిన చల్లుకోవడానికి కూడా తామంతా సిద్ధమని తెలిపారు. ఖచ్చితంగా చల్లుకుంటారు, ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి వచ్చే, మంత్రుల పదవి వచ్చే, ఎమ్మెల్యేలు వచ్చే, ఎమ్మెల్సీలు వచ్చే, ఎంపీ టికెట్లు వచ్చే, ఖచ్చితంగా చల్లుకుంటారు. అది రాజకీయమైన మీ యొక్క ప్రేమలు. ఇది తమకు అవమానం కాదని ఆత్మగౌరవం అని చెప్పారు. ఆ తల్లి లేకుంటే తెలంగాణ ఉండేది కాదని జోక్ ఆఫ్ the year ఇది. సోనియమ్మ కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుంటే మోదీకి ఊడిగం చేసిన పాపం కొంతైనా తగ్గుతుందని కిషన్ రెడ్డికి సూచించారు. ఇక తెలంగాణ అపహాస్యం చేసిన తెలంగాణ ద్రోహి మోదీ అని విమర్శించిన ఆయన మోదీకి గులాంగా మారిన కిషన్ రెడ్డికి తెలంగాణలో ఉండే అర్హత లేనన్నారు. కిషన్ రెడ్డికి ఉద్యోగం ఇచ్చిందే సికింద్రాబాద్ ప్రజలని, ఆ ప్రజల కృతజ్ఞతలుగా ఉండాలని మోదీకి కాదన్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై తెలంగాణ వాదులు మండిపడ్డారు. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలతో ఎందరో జీవితాల త్యాగాలతో రాష్ట్రం వచ్చిందని సీఎం మాటలు వ్యక్తి పూజకు నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది నిజం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో మాత్రమే తెలంగాణ వచ్చింది. మళ్ళీ దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే, ఒక ఉద్యమాన్ని నడపడానికి ఒక నేత కావాలి, ఒక నాయకుడు కావాలి, ఒక ప్రజానాయకుడు కావాలి. ఆయన కేసీఆర్ అయిండు. ఈయన ఆధ్వర్యంలో నడవడానికి మనందరం సిద్ధమైనాం. మళ్ళీ ఏంది అంటే ఆయన తెలంగాణ అనే కాజ్ అంటే తెలంగాణ అనే లక్ష్యం కోసం పనిచేసిండు తప్ప ఇక్కడి ప్రాంత బిడ్డల కోసం, ఇక్కడ ప్రజల ఆకాంక్ష కోసం పనిచేసిండు. ఏంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో లెక్క పైసల కమ్ముడు పోయి సీఎం పీఠానికి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల పదవికి ఆశపడ్డ వాళ్ళు కాదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థుల ఏంది ఆత్మ బలిదానాల తర్వాత దాంతోపాటు ఎంతో మంది యువత తమ జీవితాలను త్యాగఫలాలు చేసి ఎందరెందరో తమ జీవితాలను పూర్తి స్థాయిలో కూడా కాలగర్భంలో కలుపుకున్న తర్వాత వచ్చింది ఈ తెలంగాణ. సోనియమ్మ తెలంగాణ తల్లి అయితే కాదు, తెలంగాణ తల్లి తెలంగాణ తల్లే. సోనియా గాంధీ మాత్రం నాలుగు కోట్ల మంది ప్రజలకు తల్లి కాదు, కేవలం వాళ్ళ పార్టీకి వాళ్ళకు సంబంధించి మాత్రమే. దీన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు అత్యంత బలంగా కూడా కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే సోనియా గాంధీ విషయంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కావచ్చు కాక కృతజ్ఞతలు ఉన్నాయి, కానీ మాకు తల్లి అంటే మేము యాక్సెప్ట్ చేయం. మాకు తెలంగాణ తల్లి ఉంది, ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఉంది, అప్పుడు ఉంది. మరి ఈయన మోడీకి ఉడిగం చేసినామని కిషన్ రెడ్డి అంటాడు. అదే భారతీయ జనతా పార్టీలో ఒక మహిళా నాయకురాలు ఉండే, గొప్ప నాయకురాలు సుష్మా స్వరాజ్ అని తెలంగాణ ఉద్యమానికి పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు తెలిపి తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు తన గొంతుకను పార్లమెంటు సాక్షిగా వినిపించిన ఒక మహో మహిళా మహోన్నతమైన నేతగా అభివర్ణించవచ్చు. సుష్మా స్వరాజ్ విషయంలో భారతీయ జనతా పార్టీ అప్పుడు తెలంగాణకు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి, అయ్యో బిడ్డలారా, అక్కడ బిడ్డలు తెలంగాణ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారే, ఆ బలిదానాలను చూసి నా కడుపు తరుక్కుపోతుంది అంటూ సుష్మా స్వరాజ్ ఆ రోజు చేసిన మాట మాటలు ఇంకా గుర్తుండుండాలి. కానీ ఇలాంటి స్టేట్మెంట్ ఎక్కడా కూడా సోనియా గాంధీ చేయలే. కాబట్టి తెలంగాణ తల్లి కానీ తెలంగాణ రాష్ట్రానికి తల్లిగా సోనియా గాంధీ కాదు, ఇది క్లియర్. ఆమె ఏం చేస్తున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వ్యక్తిగత పూజ చేస్తాడు, చేసుకొనియండి, మనకు సంబంధం లేదు, అది కాంగ్రెస్ పార్టీ. ఇదే సోనియా గాంధీని పొట్టు పొట్టు పట్టు ఎట్లా అంటే పచ్చి బూతులతో తిట్టినప్పుడు కూడా ఉన్నాయి పాత వీడియోలు మన ముఖ్యమంత్రి గారి. ఏం అవి ఎక్కడికి పోవు, సోషల్ మీడియాలో ఇట్లా కొడితే ఘోరంగా బలిదేవత అన్నాడు. ఓ ఎన్ని మాటలనిలే. ఇవాళ రాజకీయ స్వార్థాల కోసం, రాజకీయ మెప్పు కోసం, ఎందుకంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో అధికారం మొత్తం ఆగమాగం అయిపోయింది, పరిపాలన సకా చేయత్తలేదు, ఆరు గ్యారెంటీలు అమలు లేదు, ప్రజలందరూ తిరగబడుతున్నారు. వీటన్నింటి నుండి తప్పించుకొని సోనియా గాంధీ మెప్పు కోసమే జరిగింది నిన్న వరంగల్ సభ. రైట్, ఇది ఇట్లుంటే మరొక అంశం, ఇక మీ అందరికీ తెలుసు తెలంగాణలో ఒక పదం ఉందండి. ఒక పదాన్ని నాకు తెలిసి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పదాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎన్నిసార్లు పలికిల్లో నాకైతే తెలియదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఏమైతుంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ అనే జపం అత్యంత నిరంతరంగా నిరాటకంగా ఒక వ్యక్తి జపం చేస్తున్నాడు. తాను ముఖ్యమంత్రి కాకముందుకు జపం చేసిండు, ముఖ్యమంత్రి అయిన తర్వాత జపం చేస్తున్నాడు. ఎవరనుకుంటున్నారా? మా రాష్ట్ర ముఖ్యమంత్రి అండి. కేసీఆర్ పదం లేని ఆయన నిద్రపోడండి. కేసీఆర్ పదం లేకుండా విపక్షంలో ఉన్నప్పుడు అంతే, అధికారంలో ఉన్నప్పుడు అంతే. కేసీఆర్ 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 కేసీఆర్. అసలు నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అనే వ్యక్తి ఆయనకు దేవుడిగా మారిపోయింది. అందుకే కావచ్చు అంత ఘోరంగా. ఎందుకు అంటే దాదాపుగా నేను ఇచ్చిన ఉపన్యాసంలో బహు చాలాసార్లు కేసీఆర్ పదం పలికిన ఆయననే రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏంది ఆ కథ అనేది ఒకసారి చూడాలి మనం. ఏంది అంటే ఇగో చూడు, కేసీఆర్ అనే మొక్కను మొలవనీయ, పత్రికా మిత్రులారా రాసి పెట్టుకోండి, ఆయన పార్టీని బతకనీయ, ఎవ్వరిని ఇడిచిపెట్టా, అందరినీ బొక్కలో వేస్తా, ఊచలు లెక్క పెట్టిస్తా, కేసీఆర్ పేరు వినిపించకుండా చేస్తా. బీఆర్ఎస్ అధినేతపై కేసీఆర్ రేవంత్ ఏంది కేసీఆర్ పై రేవంత్ వ్యాఖ్యలు. ఇది ఒకటిసారి గుర్తుపెట్టుకోర్రి, మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే మొక్కను మొలవనీయనని రాసి పెట్టుకోమని ఆవేశంతో ఊగిపోయారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే మొక్క లేకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనే పదం లేదు. కేసీఆర్ అనే మొక్క లేకపోతే పంతొమ్మిది వందల యాభై రెండు నుండి రెండు వేల పద్నాలుగు మధ్యలో జరగని అభివృద్ధి కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో జరిగింది. అది కాళేశ్వరం నీళ్ళైతేంది, ఇరవై నాలుగు గంటల విద్యుత్ అయితేంది, టీఎస్ ఐపాస్ అయితేంది, కళ్యాణ లక్ష్మి అయితేంది, షాదీ ముబారకం అయితేంది, మిషన్ కాకతీయ అయితేంది, మిషన్ భగీరథ అయితేంది, దాంతోపాటు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇందిరమ్మ ఇల్లులు అయితేంది, మీరు ఇప్పుడు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లులు ఆనాడు కేసీఆర్ ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అయితేంది, కలెక్టరేట్ భవన్లు అయితేంది, దాంతోపాటుగా ఆ పూర్తి స్థాయిలో ఎస్పీ బంగ్లాలు అయితేంది, అద్భుతమైన రోడ్లు అయితేంది, రహదారులు అయితేంది, లేదా నిరంతరాయంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ దేశంలోనే భారతదేశంలోనే ఆహార ధాన్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన అదైతేంది, ఇవన్నీ కూడా కేసీఆర్ చలవే కదా. కేసీఆర్ అనే మొక్కను మొలవనీయడం అంటే వీళ్ళ తాత ముత్తాత తరం కూడా కాదు. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి. కే తెలంగాణకు, తెలంగాణ ప్రాంత బిడ్డలకు కేసీఆర్ అనేది పేగుబంధం. ఈ విషయాన్ని మన సార్కు మర్చిపోయినట్టున్నాడు, ఆవేశంతో చెలరేగిపోయిండు, ఓ శిగమునినట్టు మాట్లాడుతున్నాడు. కానీ కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఒక దిక్సూచి. ఆయనే ఒక తెలంగాణ రాష్ట్రానికి నిజంగా చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ ప్రాంత ఆరాధ్య దైవం కేసీఆర్. నేను చెప్తున్నా కదా, ఎంతోమంది అండి పదవుల కోసం ఆశపడి లేకపోతే డబ్బుల కోసం ఆశపడి ఇంకా కకృతి పడ్డ నేతలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమాన్ని పట్టుకొని మధ్యలో వదిలేసిలు. కానీ పద్నాలుగు సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉండి పోరాటం చేసిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ అనే మొక్కను మొలవనీయను అంటే నువ్వెవరు కేసీఆర్ అను. కేసీఆర్ లాంటి వ్యక్తులు భవిష్యత్తు తరాలలో చాలామంది వస్తారు. కేసీఆర్ అనే మొక్క మొలిసింది, ఉద్యమం చేసింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అయిపోయింది. పదేళ్ళు తెలంగాణ రాష్ట్ర పని, పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కూడా చేసిర్రు. ఇవాళ ఈయన ఈయనేందో మొలవని అది ఇది అని ఊగిపోతుండు. ఇక చెప్పినా అంటే చేస్తానంటూ మా మాటలతో రెచ్చిపోయారు. వరంగల్ గడ్డపై నుంచి చెప్తున్న కాస్కో చూద్దామంటూ తీవ్ర స్వరంతో వ్యాఖ్యానించారు. కుట్రలు కుతంత్రాలు అన్నీ తెలుస్తానని, మీ కుట్రలను గుర్తించి ఊచలు లెక్కబెట్టిస్తానని అన్నారు. ఎవరిని ఇడిచిపెట్టేది లేదని, అందరినీ బొక్కలో నేస్తానని ముఖ్యమంత్రి అన్నారు. బీఆర్ఎస్ పార్టీని బతకనీయనని శపథం చేశారు. రా అసెంబ్లీకి రా, చర్చ పెడదాం, రా ప్రజల్లోకి వచ్చి మాట్లాడు. ఫామ్ హౌస్లో పడుకుంటే నీ గురించి తెలియదనుకోకు, నాకు ముందు తెలుసు వెనక తెలుసు, మళ్ళీ చెప్తున్నా రా బయటకు రా అని కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్న పరిస్థితి కనబడుతుంది. ఏమంటున్నాడు అంటే ఎవరిని ఇష్టపెట్టా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇష్టపెట్టుడేంది, ఆయన పట్టుకున్నాడేంది నాకు అర్థం కాదు. ఆయన కేవలం తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి, ఆయన పట్టుకునేది ఆయన ఇష్టపట్టేదేంది? ఆహా అవునా, ఏంది ఆయన ఇష్టపెట్టేదేంది పట్టుకునేదేంది నాకు అర్థం కాదు. ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయా, ఇంకేముంటుందండి? ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఇక్కడ ఊచలు లెక్కబెట్టి అందరినీ బొక్కలో వేస్తా, ఊచలు లెక్కబెట్టిస్తా, జైల్లో వేస్తాడట. ఎందుకు జైల్లో వేస్తావు, ఏం తప్పు చేసిర్రని అంటే తప్పు చేయకున్నా జైల్లో వేస్తావు. మొన్న నా గురించి ఇదో తీసుకుపోయినావు కదా పొద్దా, ఓ హీరో లెక్క, ఏమైపోయింది లాస్ట్కు? నువ్వు విలన్ అని తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థమైపోయింది. ఈరోజు ఏం చేస్తున్నాడు అంటే బెదిరిస్తున్నాడు తెలంగాణ ప్రాంత బిడ్డలు. మరి నువ్వు ఇట్లా బొక్కలు వేస్తా లేకపోతే ఏంది ఊచలు లెక్క పెట్టిస్తా అంటే కూడా దీని మీద కూడా మనోభావాలు దెబ్బతిన్నాయని మీ ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలి లెక్కకు. కానీ నీ లెక్క మేం కాదు, మాకిక్కడ వ్యక్తిని ఒక రకంగా ఏంది అంటే ప్రేమించుడు తెలుసు, నీ లెక్క ద్వేషించుడు తెలియదు. నువ్వేం చేస్తున్నావు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎవరిని ఇష్టపెట్టా, అందరినీ బొక్కలేస్తా, ఊసలు లెక్క పెట్టిస్తా అంటే లెక్క పెట్టి ఎవరు ఊసలు లెక్క పెడతారు, ఏమవుతుంది అనేది కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. ఏందో అంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును పేరు లేకుండా తుడిసే మొగోడు కానీ మొనగాడు కానీ తెలంగాణలో లేడు. ముఖ్యమంత్రి అనేటైనా ఎవ్వలొచ్చిన కొత్త ముఖ్యమంత్రి, పాత ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అయినా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే క్లియర్ కట్గా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైనా కూడా గదే సెక్రటరియట్ పోవాలి, గదే అంబేద్కర్ విగ్రహం కానుండి పోవాలి, గదే అమరవీరుల స్నాహ ఏది స్మారక చిహ్నం నుండి నడవాలి. కేసీఆర్ ఇవన్నీ కట్టిండు చేసిండు కాబట్టి గుర్తుపెట్టుకోర్రి. ఇక కేసీఆర్ను ఉండనీయా చెయ్యా అంటే ఇక ఏంది అంటే సూర్యుని మీద ఇట్లా తూ అంటే ఏడబడుతుంది, వచ్చే మళ్ళీ మన ముఖం మీదనే పడుతుంది. గిది కూడా గంతేనండి, మీరు ఎక్కువ పట్టించుకోకుర్రండి. ఇగో చాలా మంది ఉంటారు, వాళ్ళు చిలక జ్యోతిష్యం అని చెప్తారు, ఒకళ్ళు పాటేశగాళ్ళు వస్తారు, రకరకాలుగా ఉంటారు. వాళ్ళందరూ తెలంగాణలో మనకు జూజుంబీలు, వాళ్ళు కనబడుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, ఓరుతూనే ఉంటారు. అవన్నీ ఇట్లా వినాలి, ఇట్లా ఇచ్చిపెట్టాలి. మన టార్గెట్ ఏంది, రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో లేదా జమిలీ ఎన్నికలు ముందస్తుగా జరిగితే అధికారం కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పండవెచ్చి తొక్కితే మళ్ళీ యాభై ఏళ్ళు కనబడద్దు తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే ఏం చేసిందో కూడా నేను చెప్తా, గుర్తుపెట్టుకోరి. ఇగో ఇక్కడ చూడు, నలభై ఐదు నిమిషాలలో యాభై సార్లు కేసీఆర్ పేరు పలికిన రేవంత్ రెడ్డి. నలభై ఐదు నిమిషాలలో యాభై సార్లు. మా కేసీఆర్ అంటే రేవంత్ రెడ్డికి ఎంత ప్రేమో చూడురి. నిజంగా ఆయన మనసులో రేవంత్ రెడ్డికి కేసీఆర్ అంటే ప్రేమ, బయటికి మాత్రమే అట్లా ఓ ఓ అంటాడు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవినిచ్చిందే కేసీఆర్, వాళ్ళ మంత్రులందరికీ మంత్రి పదవులు ఇచ్చిందే కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు కాబట్టి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిండు. తేకపోతే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎక్కడదండి? గదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏం చేసిండో మీకు తెలుసు కదా, గదే పని చేస్తూ మనకు తెలియని విషయం ఏమున్నది? ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కేసీఆర్ కాబట్టి కేసీఆర్ పేరు పలకకుండా, నేను చెప్తున్నా కదా, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలు అన్న కేసీఆర్ పదం అన్ని సార్లు పలుకుతులో లేరో కానీ విపక్ష పార్టీలు మాత్రం నలభై ఐదు నిమిషాలలో దాదాపుగా యాభై సార్లు కేసీఆర్ పేరు పలికిల్లంటే ఇది అద్భుతం. నిజంగా కూడా చెప్పాలంటే కేసీఆర్ మీద ఉన్న ప్రేమను వ్యక్తం చేసిండు రేవంత్ రెడ్డి. ఆయన కోపం ఉండొచ్చు గాక, ఏదో ముఖ్యమంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని కాబట్టి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఇగో ముప్పావు గంట ఉపన్యాసంలో ఇరవై రెండు సార్లు డైరెక్ట్గా, ఇరవై ఎనిమిది సార్లు ఇండైరెక్ట్గా కేసీఆర్ పేరును జపించిన ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల చుట్టే సీఎం ప్రసంగం అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏమైంది అంటే సీఎం రేవంత్ రెడ్డి మరోసారి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నామజపం చేశారు. హనుమకొండలో జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో నలభై ఐదు నలభై ఐదు నిమిషాలలో యాభై సార్లు కేసీఆర్ పేరెత్తారు. పదే పదే కేసీఆర్ నామస్మరణ చేయడం గమనార్హం. ముప్ప ముప్పావు గంట సాగిన ఉపన్యాసంలో ఇరవై రెండు సార్లు డైరెక్ట్గా, ఇరవై ఎనిమిది సార్లు పరోక్షంగా కేసీఆర్ను గుర్తు చేశారు. సీఎం ప్రసంగం అంతా కూడా బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చుట్టే తిరిగింది. తీవ్ర స్థాయిలో పదజాలంతో వినియోగిస్తూ తిట్లు తిడుతూ ముఖ్యమంత్రి ప్రసంగం సాగింది. కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు చప్పట్లు కొడుతూ ఈలలు వేస్తుంటే సీఎం వీరాభి వీరావేశంతో ప్రసంగించారని నెట్టింట పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అంటే మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ అనే పదం లేకుండా, కేసీఆర్ అనే పేరు లేకుండా, కేసీఆర్ అనే పదం ఏది లేకుండా పూర్తి స్థాయిలో కూడా ఎవరు ఎవరు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉండడండి. మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ అనే పదం, కేసీఆర్ అనే హరీష్ రావు అనే పేరు, దాంతోపాటు కేటీఆర్ అనే మూడు పదాలు లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రసంగం ఎక్కడా ఉండదు. నలభై ఐదు నిమిషాలలో యాభై యాభై సార్లు దాదాపుగా పలికిండు అంటే ఇంతకు మించిన అంశం ఇంకొకటి ఉండదు. సో పూర్తి స్థాయిలో కూడా ఈయనకు కేసీఆర్ అనే పదం లేకుండా పరిపాలన చేయలేడు, కేసీఆర్ అనే పదం వాడకుండా ప్రజల్లోకి వెళ్ళలేడు, కేసీఆర్ అనే పదం లేకుండా ఉపన్యాసం చేయలేడు. సో అల్టిమేట్గా ఏంది అంటే కేసీఆర్ నామస్మరణే చివరికి ఆయనకు జపంగా మారిపోయింది అనే విషయం. అంటే ఇక్కడ సోనియా గాంధీని కానీ, ఇందిరాగాంధీని కానీ, రాహుల్ గాంధీని కానీ, ప్రియాంక గాంధీని కానీ, కాంగ్రెస్ పార్టీని కానీ, కాంగ్రెస్ కార్యకర్తల కంటే కేసీఆరే తనకిష్టం అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేసిండు. అది కథ, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే పెద్ద డైలాగ్ వేసిండు నేను. నెలకు తెలంగాణ ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. దీంతో జీతాలు, పెన్షన్లు, మిత్తిలకెంత? పదమూడు వేల కోట్లు. మిగతా వాటితో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానన్నాం, చేసినాం. ఇది పచ్చి అబద్ధం. ఎంత అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. దేని ప్రకారం? ఎస్ఎల్బీసీ ప్రకారం. దాంతోపాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన మాట ఏంది? ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే నలభై వేలు అన్నాడు. దాంతోపాటు ఈయన చెప్పిన ఇంకొక డైలాగ్ ఏంది? ముప్పై వీళ్ళ కేబినెట్ ముప్పై వేల కోట్లు కావాలన్నది. లాస్ట్కు అసెంబ్లీలో ఎంత బడ్జెట్ ప్ర ప్రవేశపెట్టిల్లు? ఇరవై ఆరు వేల కోట్లు ప్రవేశపెట్టారు. లాస్ట్కు వీళ్ళు ఎంత రుణమాఫీ చేసిళ్ళు? పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై కోట్లు ఏమో చేసిళ్ళు. అంటే ఆల్మోస్ట్గా వంద శాతంలో కేవలం ముప్పై శాతం మందికి మాత్రమే రుణమాఫీ చేసిళ్ళు అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇక ఇంకా కొందరికి రుణమాఫీ కాలేదని నాకు తెలుసు. మా ఘనత వల్లే తెలంగాణకు వరి ఎక్కువగా పండింది. తెలంగాణలో పండించిన పంట దిక్కు దివాన లేదు కొనేటోడు. ఆడబిడ్డలు ఆడబిడ్డలను మా ప్రభుత్వం గొప్పగా ఆదుకుంటుంది. మేము పెట్టిన ఫ్రీ బస్సుతో వాళ్లకు స్వాతంత్రం వచ్చింది. భర్త పనికి పోయే వచ్చేలోపు బస్సు ఎక్కిపోయేస్తారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, ఆడబిడ్డలకు సోలార్ ప్రాజెక్టులు ఇచ్చి కోటీశ్వరులను చేస్తున్నాం. కేసీఆర్ తెలంగాణకు తెలంగాణ అందరి చేత మందు తాగించిండు. పొంగులేటి నిద్రపోకుండా వరంగల్ అభివృద్ధి చేస్తుండు. ఏంది అంటే ఇంకా నాలుగేళ్లు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా వరంగల్ ప్రజా ఆ పాలనలో విజయోత్సవ సభలలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే విజయోత్సవ సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. హనుమకొండ వేదికగా జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో ఏంది అన్ని పథకాలను అమలు చేస్తున్నామని, రైతులకు రుణమాఫీ ఆ రికార్డు స్థాయిలో జరిగిందంటూ చెప్పుకొచ్చారు. వచ్చే ఆదాయంతో వడ్డీలు కట్టుకుంటూ జీతాలు ఇచ్చుకుంటూ బండి ముందుకు సాగిస్తున్నామని పేర్కొన్నారు. మిగిలిన డబ్బుతో నెల నెల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ఆడబిడ్డలను కోటీశ్వరులను చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తమ ప్రభుత్వం రావడంతో ఆడబిడ్డలకు స్వాతంత్రం వచ్చిందని అన్నారు. నాలుగేళ్ల పాటు కడుపు నింపుకొని పనిచేస్తున్నారన్నారు. వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి తెగన పొంగులేటిని తెగ పొగిడేసింది. ఎందుకంటే పొంగులేటి ఎప్పటికైనా నామాలు పెడతాడు, అప్పటికి ఉండేటోడు ఎవడో ఊసిపోయేటోడో ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెడుతున్నా అని చెప్పిండు. ఈయన చెప్పిన మాటలలో అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పలికిన మాటలలో కొన్ని మనం చాలా క్లారిటీగా చూడాలి. ఏంది అంటే ఒకటి, ఆ రైతులకు రుణమాఫీ చేయలే, క్లియర్ కట్. ఇక గ్యాస్ సిలిండర్ ఉచితం అనేది దేవుడికి ఎరుగా. ఇక దాంతోపాటుగా ఆడబిడ్డలకు సంబంధించి వాళ్ళ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలలో దాదాపుగా నలభై ఆరు మంది నలభై ఆరు నలభై నుంచి నలభై ఆరు మంది విద్యార్థులు మృతి చెందిలు. దాంట్లో నల్గొండ భువనగిరికి సంబంధించి ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు. ఇది వీళ్ళ ప్రభుత్వం యొక్క ఘనత. మళ్ళీ అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇది వీళ్ళ ప్రభుత్వం యొక్క ఘనత. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే కేవలం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం, దాంతోపాటు మా ప్రభుత్వం అది చేస్తుంది ఇది చేస్తుంది. ఏంది ఇగో కేసీఆర్ తెలంగాణ అందరి చేత మందు దాయించిండు. ఇప్పుడు తెలంగాణలో అత్యధికంగా గతం కంటే ఇప్పుడు ఎక్కువ ఎవరు మద్యం తాగుతున్నారు, ఎవరు మద్యం తాగిస్తున్నారు? దీన్ని నిజం పోదామా? ఎవరు టార్గెట్లు ఇస్తున్నారు, ఎవరు మద్యం అమ్మాలన? తెలంగాణ రాష్ట్రం అనేది మద్యం మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిపాలన కొనసాగుతుంది. ఆ విషయం చెప్పక ఇంకో విషయం చెప్తారు. కట్టేమిత్తి రెండు వేల నూట ముప్పై నాలుగు కోట్లే, నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కడతామన్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇప్పటిదాకా కట్టిన మిత్తి మొత్తం ఇరవై ఒక్క వేల మూడు వందల నలభై ఆరు పాయింట్ రెండు కోట్లే. అంటే ఈ పదకొండు నెలల్లో తెచ్చిన అప్పు ఎనభై మూడు వేల కోట్లు. కార్పొరేషన్ల పేరు మీద తెచ్చిన అప్పు అదనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇదొక అంశం. ఇక దీంతో పాటుగా మా మంత్రులు తోపు తురుం. ఏ నిజమే, వీళ్ళ మంత్రులు చాలా తోపులు, చాలా తురుములు. అబ్బబ్బో, అమాయకులను తెగ పొగిడేస్తున్న సీఎం. పొంగులేటి నుంచి మొదలుపెట్టి బట్టి పొన్నం ఉత్తములను ఆకాశానికి ఎత్తిన రేవంత్, వాళ్ళ వల్లే రాష్ట్ర అభివృద్ధి జరిగింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ముఖ్యమంత్రి గారి మాట ఒకసారి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. వీళ్ళు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారో కూడా తెలుసు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఇవ్వచ్చు. దయచేసి నేను చెప్తున్నా కదా, వీళ్ళ మంత్రులు చాలా బాగా పనిచేస్తున్నారండి. అది తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసు బాగా. ఓ నువ్వు అన్నదానికంటే ఎక్కువ పనిచేస్తున్నారు, ఓకేనా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు, ఎక్కువనే పనిచేస్తున్నారు. ఇక జూపల్లి వారికి జోలపాట. ఒక పక్కన సీఎం రేవంత్ రెడ్డి దాటిగా ప్రసంగిస్తుంటే స్టేజ్ మీదనే మంత్రి జూపల్లి కునుకు తీస్తారు. సీఎం మాట్లాడుతుండగా కార్యకర్తలు హంగామా సృష్టిస్తుంటే జూపల్లి హాయిగా కూడా కునుకు తీస్తూ కూర్చున్నారు. జూపల్లి కునుకు తీస్తుంటే కెమెరాకు చిక్కడంతో ఆ ఫోటో నెట్టింట వైరల్గా మారిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి చూస్తాం. ఇక మూడోసారి సీఎం సభ సభకు దొంతి డుమ్మా. చర్చనీయ అంశంగా మారిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తీరు. పొంగులేటి సభకు ఆ హాజరు, సీఎం రేవంత్ రెడ్డికి మాత్రం దూరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో నర్సంపేటకు సంబంధించిన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేనైనే ఈయన పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరికీ కూడా దూరంగా, అంటే ఎప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వచ్చినా కూడా దూరంగా ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఆ అసంతృప్తి సెగలు అనేది ఉన్నది అనేది మరో అంశం. ఇది నేటి తెలంగాణ. ఏంది పాలనా సౌలభ్యం అంటే పాలనా సౌధం వికల దృశ్యం అంటూ కూడా చూడొచ్చు. బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం హుస్సేన్ సాగర్ తీరాన ఏంది దివిటిగా నిలబడిన పాలనా సౌధం దేశం ఆశ్చర్యపోయేలా కేసీఆర్ సృష్టించిన అద్భుతం. కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేస్తామని నిత్యం ప్రకటిస్తున్న కాంగ్రెస్ పాలనలో దానిపై నీడలు కమ్ముకుంటున్నాయి. ప్రస్తుతం వాస్తు కోసం సచివాలయ గేట్లను మార్చే పనులు జరుగుతున్నాయి. పదేళ్ల నిర్మాణాత్మకమైన పాలనకు ప్రస్తుత కూల్చివేతల పాలనకు మధ్య ఎంత తేడా ఉన్నదో చెప్పకనే చెప్తున్నట్లు ఈ చిత్రం అంటూ చూడొచ్చు.
బుల్డోజర్ల కూల్చివేతలు, బతుకు బజారు పాలు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మంగళవారం మున్సిపల్ అధికారులు రోడ్డు పక్కన ఉన్న రెండు దుకాణాలను తొలగించారు. నలభై ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నామని ఇప్పుడు కూల్చేస్తామంటే తాము ఎలా బతకాలంటూ సెలూన్ షాప్ నిర్వాహకుడు ఆ ఇందిరాల రాంబాబు ఇలా జేసీబీకి అడ్డంగా పడుకొని నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతోంది. ఇక జరిమానా భయం పోయింది ప్రాణం. కుళ్ళిన కూరగాయలు రోడ్లపై వేశారంటూ కూరగాయలు అమ్ముకునే బాలమ్మకు మక్తల్ మున్సిపల్ అధికారులు రెండు వందల ఫైన్, మళ్లీ చెత్త వేస్తే పదివేలు జరిమానా అంటూ హెచ్చరించారు. ఆ మాటలతో విద్ద వృద్ధురాలు ఒక్కసారిగా కుప్పగూలింది. దవాఖానకు తరలించేలోపు గుండెపోటుతో అయిపోయిన పరిస్థితి కనబడదా. అంటే ఇక ఆలోచించు తెలంగాణలో పరిపాలన. నిజ నిర్ధారణపై నిర్బంధం, ప్రజా సంఘాలపై పోలీస్ జులుం, లగచర్లకు వెళ్లకుండా అడ్డుకుంటూ ఆ పెనుగులాటలో చినిగిన మహిళా నేతల దుస్తులు నిజాలు బయటపడతాయని అడ్డుకుంటున్నారా? ఆ పీఓడబ్ల్యూ నాయకురాలు సంధ్య మండిపాటు. లగచర్ల పాక్ బార్డర్లో ఉందా? కల్లోలిత ప్రాంతమా? సామాజిక కార్యకర్తలపై ఇదే దౌర్జన్యం అంటూ కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ ఏడో గ్యారంటీ నిర్బంధం, ఫార్మా సిటీలు, ఇంధనాయలు, ఆ ఫార్మా ఫ్యాక్టరీల దగ్గర ప్రజలు ఎవరు సంతోషంగా లేవరు లేరు. ప్రజల గోడు పట్టించుకోకుండా చేసేది అభివృద్ధి కాదు. కాంగ్రెస్ గెలిచినప్పుడు అప్పుడు అక్కడ డీజేలు పెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఇప్పుడు అలాంటి వారిపై పోలీసులు ప్రయోగిస్తున్న భాష, ప్రభుత్వ వైఖరి సరిగ్గా లేదని పోలీసులు తమ ఇండ్లకు వచ్చి తలుపులు పగలగొట్టి అసభ్యంగా వ్యవహరించి తమ కొడుకులు భర్తలను అరెస్టు చేశారని లగచర్ల మహిళలు వాపోతున్నారని రేవంత్ పాలనలో నిర్బంధం ఏడో గ్యారంటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇట్లున్నది. చేతులు మారుతున్న వందల కోట్లు. రేవంత్ అల్లుడి కంపెనీపై ఈడీకి ఫిర్యాదు. మ్యాక్స్ బీన్ ఫార్మా లోతైన దర్యాప్తు జరపాలి. సంస్థలో ముఖ్యమంత్రి అల్లుడికి పదహారు లక్షల షేర్లు, బ్యాంకులకు ఎగవేసిన ఆస్తులను పెంచుకున్నారు. నిధుల మళ్లింపుపై విచారణ చేపట్టాలి. ఈడీకి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మరొక స్కామ్ను కూడా బయటికి తీసుకొచ్చారు. లగచర్ల సురేష్ లొంగుబాటు, పన్నెండు పద్నాలుగు రోజుల రిమాండ్, సంగారెడ్డి జైలుకు తరలింపు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి దాంతో పాటు అభివృద్ధిని అడ్డుకుంటే జైల్లో వేస్తా అంటూ ముఖ్యమంత్రి మాటలు కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పోలీసు ఫోర్స్తో ఫోర్త్ సిటీ సర్వే, మా పొలాలు ఎందుకు ఇయ్యాలి అంటూ రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్ వద్ద సర్వేను అడ్డుకున్న రైతులను బలంగా బలవంతంగా పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న పోలీస్ సిబ్బంది అంటూ కూడా చూస్తున్నారు. ఇక దాంతో పాటుగా వడ్లను కొనాలి అని అధికారులకు నిలదీతకు సంబంధించి కూడా చూశారు. దాంతో పన్నెండు వందల అరవై కోట్ల దోపిడీకి స్కెచ్, మద్యం ధరల పెంపులు మాటన పావు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. అంటే సమస్యలన్నీ కూడా ఇన్ని కనబడతా ఉంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఏమీ కనబడతారు. అంటే కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి వినలేని వాళ్ళు అందరూ కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవం ఏందో తెలుసుకోండి, అబద్ధాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోకండి. ఈ తెలంగాణ ప్రా ప్రాంత వ్యాప్తంగా కూడా అబద్ధాల మాటున మీరైతే బాధపడకండి, నిజాలను నిర్భయంగా తెలుసుకోండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.